బోరును వెంటనే పునరుద్ధరించి ఎస్సీ కాలనీ ప్రజలకు నీటి సమస్యను తీర్చాలని గ్రామంలోని కాలనీ వాసులు కోరారు. లింగాపూర్ గ్రామం ఎస్సీ కాలనీలో గత మూడు రోజులుగా బోర్ మోటార్ చెడిపోవడం వలన కాలనీ ప్రజల ఫిర్యాదు మేరకు గ్రామ పంచాయతీ సిబ్బంది దాన్ని మారుస్తామని తీసుకెళ్లడం జరిగిందన్నారు. మూడు నెలలు గడుస్తున్నా ఇప్పటికీ గ్రామ పంచాయతీ అధికారులు పట్టించుకోవడం లేదని, నీళ్ల కోసం చాలా ఇబ్బంది పడుతున్నామని, ఎన్నిసార్లు గ్రామ పంచాయతీ అధికారులతో మొరపెట్టుకున్నా స్పందించడం లేదని, దళితులంటే చిన్న చూపు చూస్తున్నారని ఎంపీడీఓ స్పందించి వెంటనే ఈ బోరును పునరుద్ధరించి కాలనీవాసులకు నీటి సౌకర్యం కల్పించాలని, లేదంటే ఆందోళన చేస్తామని కాలనీవాసులు హెచ్చరించారు.
ఈరోజు లింగాపూర్ గ్రామం ఎస్సీ కాలనీలో మరి నిత్యావసరాల కోసం ఏదైతే బోర్వెల్కు మోటార్ బిగించి గతంలో గ్రామ పంచాయతీ అధికారులు ఇచ్చినటువంటి మరి నల్లల్ని గత మూడు నాలుగు నెలలుగా ఆ బోరు పనిచేయడం లేదు. ఆ బోరును తీసుకుపోయి మరి గ్రామ పంచాయతీ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. వచ్చే వేసవిని దృష్టిలో పెట్టుకొని మరి నీళ్లకు, మంచి నీళ్లకు వాడుకోవడానికి నీళ్లకు మరి మా ప్రజలకు, ఎస్సీ కాలనీ ప్రజలకు బాగా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి దయచేసి గ్రామ పంచాయతీ అధికారులు కానీ ఎంపీడీఓ గారు, ముఖ్యంగా ఎంపీడీఓ గారు స్పందించి వెంటనే ఈ బోరును బిగించి మరి ప్రజలకు నీరు అందజేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. దయచేసి లింగాపూర్ గ్రామం అంటే అందులో ఎస్సీ కాలనీ అంటే నిర్లక్ష్యం వద్దు. దయచేసి మీరు వెంటనే దీని మీద స్పందించి వెంటనే బోరు బిగించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఖరాబాయి బోరు చేస్తామని పైపులు వీక్కపోయినరు, చేత్తలేరు. రేపు చేస్తాం మాపు చేస్తామని ఇప్పటికి రెండు నెలలు మూడు నెలలు అవుతుంది. మాకు బో నీళ్ళతో బాగా గోస అవుతుంది.
గ్రామ పంచాయతీ పైన పట్టించు.
చదువుకు నాలుగైదు సార్లు పోతే కూడా రేపు అంటారు మాపు అంటారు, మమ్మల్ని పట్టించుకుంటూనే లేరు.
నీళ్లకు గోస అవుతుంది. పైపులను తీసి వారేసిన మమ్మల్ని నీళ్ళకు గోస అవుతుంది. మేము తాగటానికి, బట్టలు బాసలు ఉతుక్కోవటానికి కష్టం అవుతుంది.
మేము ముసలోళ్ళ మేలు నుంచి మోసుకుంటాం.
మేము ముసలోళ్ళ మేడ పోకటాయా బాంచను, మేము ఏడ బొమ్మన్నాం ఎక్కడ బొమ్మన్నాం బాంచను.
గ్రామ పంచాయతీలో మమ్మల్ని పట్టించుకుంటలేరు.
గ్రామ పంచాయతీలో కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు.